Garuda Express, an international courier service.
దేశం గర్వించదగ్గ దర్శకుల్లో మణిరత్నం పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఈయన తీసిన చిత్రాలు అన్ని క్లాసిక్స్ గానే మిగిలిపోయాయి. ఆ తర్వాత మెల్లగా తన వైభవాన్ని కోల్పోతూ వచ్చారు మణిరత్నం. ఓకే బంగారం మూవీతో మళ్లీ ఇప్పటి ట్రెండింగ్ డైరెక్టర్లతో పోటీ పడుతున్నారని అంతా భావించారు. కానీ ఆ ఆశలన్నీ చెలియాతో అటకెక్కేశాయి. అయితే రామ్ చరణ్ తో మణిరత్నం కాంబినేషన్ చాలా కాలం నుంచే వినిపిస్తున్న మాట. మెగా పవర్ స్టార్ ని రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏజెంట్ గా చూపిస్తూ ఓ సూపర్ థీమ్ తో మూవీ తీయాలన్నది మణిరత్నం ఆలోచన. ఈ దిగ్గజ దర్శకుడితో సినిమాపై గతంలో చెర్రీ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే డిస్కషన్స్ జరుగుతున్నాయని అన్నాడు. కానీ ఇప్పుడు చెలియా మూవీని, దాని రిజల్ట్ ని చూసిన ఎవరికైనా ఓ విషయం బోధపడుతుంది. తనదైన స్పెషల్ టచ్ ను రొమాంటిక్ సన్నివేశాల్లో తప్ప మరే ఇతర సీన్స్ లో మణిరత్నం చూపలేకపోయారన్నది నిస్సందేహమైన విషయం. రోజా కథనే మళ్లీ అటూ ఇటూ చేసి కార్గిల్ కి ముడిపెట్టి స్టోరీ ముగించిన వైనం చెలియాలో కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో రామ్ చరణ్ మణిరత్నం కాంబినేషన్ సాధ్యమవుతుందా అన్నదే ఆసక్తికరమైన విషయం. అసాధ్యమే అన్నది సన్నిహితుల సమాచారం.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.